హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గైస్, నిన్న ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో అయితే మిడ్ నైట్స్ కొన్ని అప్డేట్స్ అయితే జరిగాయి అన్నమాట. సో అసలు ఏమైంది ఏంటి అనేది చెప్తాను. మీరైతే వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణుప్రియకి నిన్న బ్లాక్ స్టార్ ఇవ్వడం కరెక్టేనని మీలో ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఫెయిరా లేకపోతే అన్ఫెయిరా, రెండు కూడా కామెంట్ చేయాలి మీరు. ఎందుకంటే నాకైతే కొంచెం అన్ఫెయిర్ అని అనిపించింది అన్నమాట. నిన్న అఖిల్ అండ్ హారిక వచ్చి టాస్క్ కండక్ట్ చేశారు కదా. అయితే ఫస్ట్ టాస్క్ జరిగినప్పుడు అందులో లాస్ట్ వచ్చింది ఎవరు? తేజ. థర్డ్ వచ్చింది విష్ణుప్రియ. అండ్ సెకండ్ టాస్క్ జరిగినప్పుడు కూడా విష్ణుప్రియ ఆల్మోస్ట్ లాస్ట్ వరకు వచ్చింది, బట్ అంటే తేజ కంటే కొంచెం తక్కువ వచ్చింది అన్నమాట. కానీ ఫస్ట్ రౌండ్లో మాత్రం విష్ణుప్రియనే వచ్చింది. బిగ్ బాస్ వాళ్ళు ఎవరికి బ్లాక్ స్టార్ ఇస్తారు అఖిల్ అండ్ హారిక అని అడిగినప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారన్నమాట. అయితే అఖిల్ ఉండేసరికి తేజకి ఇద్దాము, విష్ణుప్రియ ఫస్ట్ రౌండ్లో ఇట్లా ఆడింది కదా అని చెప్పంటే దానికి హారిక ఒప్పుకోదు. ఒప్పుకోకుండా లేదు, మనం తేజ బాడీ కంటే ఎఫర్ట్స్ పెట్టి ఫస్ట్ నుంచి కూడా ఆడుతున్నాడు, విష్ణుప్రియలో నాకు అంత సీరియస్నెస్ ఏం అనిపించట్లేదు, సో మనం విష్ణుప్రియకి ఇద్దాము ఈ బ్లాక్ స్టార్ అనేసి హారిక అంటది. సో ఇంక ఇద్దరు డిస్కస్ చేసుకొని ఒక మాట మీదకి వచ్చేసి విష్ణుప్రియకి ఇచ్చేస్తారు. నాకు అనిపించింది ఏంటంటే తేజాకి ఇవ్వడము, మీరు తేజాకి హెల్ప్ చేయడం కరెక్టే, కానీ మీరు ఆ రౌండ్ పరంగా చూస్తే విష్ణుప్రియనే కొంచెం తేజ కంటే బెటర్గా ఆడిందని నా ఫీలింగ్ అన్నమాట. అంటే వాళ్ళు ఏదో అంటే ఫస్ట్ నుంచి ఆ అమ్మాయికి సీరియస్నెస్ లేదు కదా, ఎంతసేపు పృథ్వీయే తన ప్రయారిటీ అని చెప్తుంది అనేసి ఈరోజు తెచ్చి బ్లాక్ స్టార్ అమ్మాయికి ఇవ్వడం కరెక్ట్ కాదేమో, కొంచెం బయాస్డ్ అని అనిపించింది నాకు. ఎందుకంటే అది ఆ అమ్మాయి పర్స్పెక్టివ్. నిజమే, ఆ అమ్మాయికి తనంటే ఇష్టం కాబట్టి అలా అందరి ముందర డైరెక్ట్గా ఓపెన్గా చెప్పగలిగే గట్స్ కూడా ఉండాలి. ఇప్పుడు మన యష్మి నిఖిల్ని ఇష్టపడింది, బట్ తనకి చెప్పే గట్స్ లేకుండా పోయినాయి. కానీ విష్ణుప్రియకి అంత గట్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ ఫాదర్ ముందర చెప్పింది, నాగార్జున గారి ముందర చెప్పింది, అందరి ముందర చెప్తుంది. కానీ అంటే టాస్క్లో అంత సీరియస్నెస్గా కొంచెం తీసుకోదు గేమ్ని, అది నాకు కూడా అర్థమైంది. బట్ నిన్న చూసుకుంటే మాత్రం నిన్న ఎస్పెషల్లీ నిన్న ఎపిసోడ్ల వరకు నాకు ఎఫర్ట్స్ పెట్టింది, బాగానే అనిపించింది. బట్ ఆ అమ్మాయి సీరియస్నెస్గా తీసుకోదు పృథ్వీ విషయంలో, పృథ్వీకే ప్రయారిటీ ఇస్తుంది, గేమ్ని సీరియస్నెస్గా తీసుకోదు అని చెప్పేసి వీళ్ళు ముందు ఒక స్కిట్ జరుగుతుంది కదా, సో ఏంటి నీ ప్రయారిటీ, నువ్వు ఏంటి ఎట్లా నువ్వు ఇష్టపడుతున్నావా అనేసి తనని అడిగినప్పుడు పృథ్వీని అడిగితే లేదు, తను నా ఫ్రెండ్ మాత్రమే, నాకు నా కెరీర్ పట్ల చాలా ఇంపార్టెన్స్ ఉంది నాకు, నేను ఇవన్నిటికీ పడను అని చెప్పేసి పృథ్వీ అంటాడు. తను క్లారిటీ అయితే ఇచ్చేస్తాడు. విష్ణుప్రియ కూడా నాకు ఎప్పుడు డైరెక్ట్గా ప్రపోజ్ చేయలేదు, తను ఇష్టపడుతుందని తెలుసు అంతవరకేనని చెప్పేసి తను చెప్తాడు అన్నమాట. ఇంకా విష్ణు కూడా అదే చెప్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే మరి నువ్వు నీ గేమ్ని సీరియస్నెస్గా తీసుకోవచ్చు కదా, ఎందుకు ప్రయారిటీ ఫస్టే నువ్వు పృథ్వీ అంటున్నావు అని చెప్పేసి అఖిల్ అడిగినప్పుడు, లేదమ్మా నేను ఇలానే ఉంటాను, నేను ఇలా ఉండడం అనేది ఆడియన్స్కి నచ్చితే నన్ను ఇక్కడ ఉంచుతారు, లేదంటే లేదు అనే టైప్లో చెప్తాది. సో అది వీళ్ళకి కొంచెం అన్ఫేర్గా అనిపించుండొచ్చు అన్నమాట. ఏంది ఇలా చెప్తుంది, ఇక్కడికి వచ్చింది అసలుకి విన్ అవ్వడానికి కదా, టాస్క్లు ఆడి గెలవడానికి కదా, అదే ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే బాగుండు, ఈ అమ్మాయికి ఎందుకు ఆ ఛాన్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి అనిపించుంటుంది. వాళ్ళకే కదా, చాలామందికి కూడా కొంతమందికి అలానే అనిపిస్తుంది అన్నమాట. అంటే తను చూపించే విధానం అలా ఉంటుంది ఒక్కొక్కసారి. సో అలా ఆ వేలో తనకి బ్లాక్ స్టార్ అయితే ఇచ్చారు. సో అంటే తను కొంచెం సీరియస్నెస్గా తీసుకోదేమో అనుకొని ఇచ్చారు, కానీ బట్ ఇచ్చిన తర్వాత పాపం చాలా ఫీల్ అయింది, ఏడ్చింది. పృథ్వీ వచ్చి హగ్ చేసుకున్నా కూడా నాకు ఇదంతా చాలా హర్ట్ అనిపిస్తుంది, నేను లైట్ తీసుకుంటాను అనుకుంటారు వీళ్ళు, బట్ నాకు అలా ఏం లేదు, చాలా హర్టింగ్గా ఉంది ఇదండి. అంటే ఇంకా బ్లాక్ స్టార్ ఇచ్చినాక ఇంకా అమ్మాయి టికెట్ ఫినాలికి ఏ టాస్క్లో పర్ఫార్మెన్స్ చేయడానికి లేదు, అంటే ఈ వీక్ అంతా తన ఖాళీగా కూర్చోవడమే. సో ఆ తర్వాత ఇంకా ఫీల్ అవుతూ కూర్చొని ఉంటే నిఖిల్ వచ్చి చాలా మోరల్ సపోర్ట్ చేస్తాడు. నాకు అది చాలా బాగా నచ్చింది అన్నమాట. నిఖిల్ అసలు ఎంత బాగా చెప్పాడంటే, విష్ణు నువ్వు నీలా ఉండు, నువ్వు ఎవరో వచ్చి చెప్పారు కదా అనేసి నీ ప్రయారిటీస్ నువ్వు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లే, నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరము లే, ఇంకా నుంచి విష్ణు అంటే ఏంటి అనేది నువ్వు చూపించు, అంతేకాని ఎవరో ఏదో చెప్పేశారు కదా అనేసి నువ్వు మారిపోయేసి మళ్ళీ ఇప్పటి వరకు ఉన్నదంతా నువ్వు పోగొట్టుకోవద్దు అని చెప్పేసి చెప్తాడన్నమాట. ఇప్పుడు మా అమ్మ వచ్చింది ఫ్యామిలీ వీక్లో, నాకు చెప్పింది నువ్వు కొంచెం అగ్రెషన్ చూపించాలి, నువ్వు ఇలా ఉండకూడదు అలా ఉండాలన్నది. బట్ మా అమ్మ వచ్చింది చెప్పినంత మాత్రాన నేనేం అలా లేను, నేను నా అలానే ఉంటాను, నాకు ఒక 30-28 ఇయర్స్ ఉన్నాయి, నేను అప్పటి నుంచి ఇప్పటిలాగా ఎలా ఉన్నాను అలానే ఉంటాను, కానీ ఈ బిగ్ బాస్ హౌస్కి వచ్చాను కదా అనేసి నేను ఏదో ఒక 2 వీక్స్లో చేంజ్ అయిపోవాలంటే అది కరెక్ట్ కాదు, నీలా నువ్వు ఉండు విష్ణు, ఇవన్నీ వదిలి టాస్క్ మరి నేను ఏం చేయాలి నీకు ఇంకా టాస్కులు కూడా నాకు లేవు కదా, ఈ వీక్ నేను పర్ఫామ్ చేయలేను కదా అని అంటే, టాస్క్ ఒక్కటే కాదు విష్ణు, నేను ఇప్పుడు 4 వారాల నుంచి ఒక్క టాస్క్ ఆడింది లేదు, అయినా నేను ఉన్నాను కదా, మిగతా చోట్ల నీకు ఎక్కడ ఛాన్స్ వస్తే అక్కడ నువ్వేంటి అనేది ప్రూవ్ చేసుకో, విష్ణు ప్రియ భీమిని అని అంటే ఏంటి అనేది నువ్వు ప్రూవ్ చేసుకో, అంతేగాని టాస్క్ ఆడితేనే కాదు పర్సనాలిటీ వైజ్గా కూడా మనం బిగ్ బాస్లో కన్సిడర్ చేస్తారు అని చెప్పేసి చాలా అంటే చాలా బాగా మోరల్ సపోర్ట్ ఇచ్చాడు. నాకైతే నిజంగా సూపర్ అనిపించాడు నిఖిల్. ఇక్కడ నిఖిల్లో ఉన్న the best quality ఇదే తెలుసా, ఎవరన్నా బాధపడుతుంటే ఆ పిల్లడు పాపం అస్సలు చూడలేడు, వెళ్ళి వాళ్ళని కన్సోల్ చేస్తాడు సాధ్యమైనంత వరకు. అది చాలా బాగా నచ్చుతుంది నాకు నిఖిల్లో. సో అది ఇట్లా ఉంటే ఇంకొక సైడ్ వచ్చేసరికి గౌతము, తేజ, రోహిణి, అవినాష్ వీళ్ళు ముగ్గురు అక్కడ బాధపడుతూ ఉంటారు. అంటే రోహిణి కాదనుకోండి, అవినాష్ అండ్ తేజ. సో వాళ్ళని సపోర్ట్ చేస్తుంటాడు. మీరు ఎందుకండి మీలో మీరే ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నారు, మీరు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే వచ్చారని మీరు ఎందుకు అనుకుంటున్నారు, లేదు మీరు టాస్క్ల వైజ్గా కానీ ఎంటర్టైన్ పరంగా కానీ చాలా బాగా 100% ఇస్తున్నారు, బయట నుంచి కూడా మీకు మంచి ఒపీనియన్ ఉంది బయట ఆడియన్స్కి కూడా, అది నాకు తెలుసు, మీరు అలా ఎప్పుడు ఫీల్ అవ్వద్దు, మీరు ఏది పెట్టినా విన్ అవుతారు, మీరు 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 ప్రయత్నించండి, ఇలా ఎందుకు అసలుకి మీరు డిస్కరేజ్ అయిపోతున్నారు అని చెప్పేసి చాలా మోటివేట్ చేస్తాడు గౌతమ్. అక్కడేమో నిఖిల్, ఇక్కడేమో గౌతమ్, ఇద్దరు నిజంగా విన్నర్ మెటీరియల్స్ అబ్బా. నాకైతే నిజంగా టూ గుడ్ అనిపించారు ఇద్దరు, హైలైట్ అసలుకి. వేరే వాళ్ళని కన్సోల్ చేయడంలో కానీ వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడంలో కానీ ఇద్దరు తోపు అంటే తోపు అనిపించింది నాకు. సో అదైతే నెక్స్ట్ వచ్చేసరికి ప్రేరణ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారన్నమాట. అంటే ప్రేరణ మొన్న అదే ఇసుకది స్కూప్ వేసేసినప్పుడు ఎక్కువ పృథ్వీ కొంచెం మోయాల్సి వస్తే దానికోసం నామినేట్ చేస్తాడు కదా, నువ్వు ఎందుకు నన్ను అలా నామినేట్ చేసావనంటే, నిజమే కదా ప్రేరణ, నువ్వు అలా వేయడం వల్ల ఒక స్కూప్ ఎక్కువ మోయాల్సి వచ్చింది, 800 గ్రామ్స్ ఇసుక వాడు ఎక్కువ మోయాల్సి వచ్చింది, సో అది కరెక్ట్ కాదనిపించింది నాకనంటే ప్రేరణ అది తప్పే ప్రేరణ అది, కానీ ఒప్పుకోదు. ఎంతసేపు దాని మీద ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి ఒక 30 మినిట్స్ వరకు, బట్ ఫైనల్ కంక్లూజన్కి అయితే రారన్నమాట. తర్వాత వచ్చేసరికి మీరంతా పికాక్ రూమ్లో మీరు నలుగురు ఒకటి అయిపోయారు, యష్మి, నువ్వు, విష్ణు, పృథ్వీ. సో నన్ను పట్టించుకోవటం మానేశారు మీరు, నేను అందుకే వీళ్ళతో ఉన్నానంటే, నువ్వు వాళ్ళతో కలవడం బెటరే, మంచిదే, నేను కాదన్ను, నేను తప్పు పట్టను, బట్ నువ్వు మాతో అంతగా కలవలేదు కదా ప్రేరణ అని చెప్పంటే ఆ అమ్మాయి ఎందుకో కొంచెం హర్ట్ అవుతుంది అన్నమాట. ఆ పికాక్ సారీ అది కిల్లర్ గర్ల్స్ టాస్క్ దగ్గర నుంచి కూడా కొంచెం అమ్మాయి హర్ట్ అయి ఉంటుంది. సో దానివల్ల వాళ్ళతో కొంచెం వేరువేరుగా ఉంటుంది, వీళ్ళతోనే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో నేను ఎన్నిసార్లు వచ్చినా ట్రై చేశాను నీ దగ్గరికి నిన్ను కన్సోల్ చేయడానికి, బట్ నువ్వు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, నువ్వు అంత నా దగ్గరకు వచ్చింది కూడా ఏం లేదు ప్రేరణ అని చెప్పేసి నిఖిల్ అంటే, ఇంకా ప్రేరణ ఏదో తిప్పించి మళ్ళీ చెప్తా ఉంటుంది. మన ఇద్దరి మీద కాన్వర్జేషన్ జరిగి ఫన్నీ జరిగి ఎన్ని డేస్ అవుతుందో ప్రేరణ, నువ్వు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు నా దగ్గరికి రావడానికి, నేనైతే నీ దగ్గరకు వచ్చాను అని చెప్పేసి నిఖిల్ అంటాడనమాట. సో ఇంకా అలా జరిగి తర్వాత మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే పృథ్వీ వచ్చి ప్రేరణ అని అడుగుతాడు, ప్రేరణ విష్ణుకి బ్లాక్ స్టార్ ఇవ్వడం అనేది కరెక్టా రాంగా, నీ ఉద్దేశంలో ఏంటో చెప్పు అని అంటే, ఇంకా ప్రేరణ అంటది, అంటే వాళ్ళు తను సీరియస్నెస్గా తీసుకోవట్లేదని పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమన్నా ఇచ్చుంటారేమో అని నాకు అనిపించింది, అంతకుమించి నాకు అంతగా ఏం అర్థం కాలేదు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది, కానీ ఎఫర్ట్ పరంగా చూస్తే విష్ణునే బాగా పెట్టింది కదా అక్కడ అనేసి చెప్తుంది అన్నమాట. సో అదన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ప్రేరణ అండ్ నబీల్ వీళ్ళిద్దరూ వచ్చేసి, రేపు మనము ఎలా అయినా పిచ్చి పిచ్చి డాన్సులు వేసి వచ్చే వాళ్ళని ఇంప్రెస్ చేసి మనం కూడా అది టికెట్ ఫినాలేకి మనము ఒక ఛాన్స్ తీసుకోవాలరా, మనం కూడా టాస్క్లో పర్ఫార్మెన్స్ చేయాలరా అని చెప్పేసి ప్రేరణ నబీల్ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అంటే వీళ్ళకి ఏం ఛాన్స్ రావట్లే, అంతా రాయల్స్ వాళ్ళకి వైల్డ్ కార్డ్స్ వాళ్ళకే ఇస్తున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ పరంగా వాళ్ళకే ఇస్తున్నారు, టాస్క్ల పరంగా వాళ్ళకే ఇస్తున్నారు, పాపం వీళ్ళు అలా ఖాళీ కూర్చుంటున్నారు, వీళ్ళకి ఏం ఛాన్సులు రావట్లేదు కదా, అందుకనేసి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇది అన్నమాట లైవ్ అప్డేట్స్. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. విష్ణుప్రియకి బ్లాక్ స్టార్ ఇవ్వడం కరెక్టా కాదా అనేది, అండ్ నచ్చితే షేర్ కూడా చేయండి. Thank you for watching my video. Bye bye.